ఒక చిన్న అనుమానం నలుగురు ప్రాణాలను బలికొంది. ఆ అనుమానం నిజమో కాదో కూడా తెలీదు. కాకపోతే అనుమానం అంటే అంతే కదా, అనుమానం పెద్ద పెనుభూతం, దానంత డేంజరే ఇంకోటి ఉండదు. అసలు ఏం జరిగిందంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి మ్యారేజ్ అయింది. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. పెద్ద అమ్మాయి థర్టీన్ ఇయర్స్ ఉంది, చిన్న అమ్మాయి నైన్ ఇయర్స్ ఉంది. కాకపోతే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ బాగానే ఉంటున్నారంట. కానీ కొన్ని రోజుల నుంచి ఈ వైఫ్ పైన హస్బెండ్కి ఎందుకో కానీ అనుమానం అయితే మొదలైంది. అనుమానం మొదలై ఆమెను కొట్టడం తిట్టడం చేస్తుంటే ఇంట్లో వాళ్ళకి కుటుంబ సభ్యులకి అందరు చెప్పి పెద్దల సమక్షంలో చాలాసార్లు నచ్చజెప్పి ఇచ్చింది. చాలాసార్లు పంచాయతీ పెట్టిరంట. అయినా సరే అతని ప్రవర్తన మార్చుకోకుండా అట్లనే ఆమెని అనుమానం ఇంకా అంతే కదా, అనుమానంతో టార్చర్ చేస్తూ ఉండేవాడంట. ఇంకా గ్రామంలో ఊర్లలో పంచాయతీ పెద్దలు వాళ్ళు వీళ్ళని ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు కూడా చెప్పిందంట. చెప్పి గుర్తే కూడా ఇంకా అతను కూడా భార్య భర్తలు మంచిగా ఉండాలి, ఎందుకు నువ్వు ఆమెను టార్చర్ చేస్తున్నావు అని చెప్పి కూడా ఊరి పెద్ద అతని తిట్టి పంపించిండంట. సరే మంచిగా ఉంటామని చెప్పేసి ఇంటికి వచ్చిందంట. కాకపోతే మళ్ళీ అదే ప్రవర్తన, ఇంకేమో విసుగు చెంది వాళ్ళ అక్కకైతే కాల్ చేసి చెప్పింది, మీరు ఎన్నిసార్లు నచ్చ చెప్పినా వీడు మారతలేడు, నన్ను అట్లా టార్చర్ పెడుతున్నాడు అని చెప్తే సరే నేను వచ్చి నచ్చ చెప్తున్నా అని చెప్పేసి వాళ్ళ అక్క అనేది వాళ్ళ ఊరు నుంచి వీళ్ళ ఇంటికి బయలుదేరిందంట. ఇంక ఈమె రాగానే వాడి కోపం అనేది నశాలం కంటేసింది. పిచ్చ కోపం పడిండు. ఎందుకంటే నువ్వు చీటికి మాటికి మా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు ఎందుకు వస్తున్నావు అనేసి ఈమె ప్రతిసారి గొడవ పడినప్పుడల్లా వాళ్ళ అక్కకి చెప్తూ ఉండేదంట. ఆమె వచ్చి నచ్చ చెప్తుండడం వల్ల నీ మాటలేని నా భార్య నా మాట వింటలేదు అని చెప్పేసి ఆమె మీద బాగా అరిచి గొడవ పడ్డాడంట. కాకపోతే చీకటి అయిపోవడంతో ఇంకా ఆమె పొద్దులేసి ఆమె ఇంటికి ఆమె వెళ్దాం అనుకుంది. కాకపోతే చీకటి అయినందుకు అక్కడే వాళ్ళ ఇంట్లోనే చెల్లి వాళ్ళ ఇంట్లో ఉండేసి తినేసి పడుకున్నారనమాట. ఇంకా వాడికి మైండ్కి ఏం ఎక్కిందంటే ఇద్దరు అక్క చెల్లెలు ఎట్లయినా సరే చంపేయాలని చెప్పేసి నైట్ పడుకునేటప్పుడు వాళ్ళ అక్క పైన అనేది కత్తితోటైతే దాడి చేసిండు. ఇంకా ఆమె ఇంకా పెనుగులాట జరుగుతుంటుంది కదా, ఆ టైంలో వాళ్ళ భార్య లేచి చూసి అడ్డుకోబోయిందంట. కాకపోతే ఆమె మీద కూడా దాడి చేసేసిండు. ఇంకా అద్దరు అక్క చెల్లెలు ఇద్దరు అక్కడికే చనిపోయారంట. అయినా సరే వాడి కోపం త అసలుకి ఎట్లా ఇదైపోయిందంటే వాళ్ళ పెద్ద కూతురు చెప్పిందనమాట. అసలుకి కోపంతో లేచి అమ్మ చచ్చిపోయింది కదా, ఇప్పుడు మీ ఇద్దరిని ఎవరు చూసుకుంటారు, మీరు కూడా చంపేస్తానని చెప్పేసి వాళ్ళ చిన్న కూతురు నిప్పైనా కూడా పొడి చేసి చంపేసిండు. వాళ్ళకి చిన్న కూతురుని చంపేసిండు, భార్యని చంపేసిండు, వాళ్ళ వదినని చంపేసిండు, అదే వాళ్ళ వైఫ్ వాళ్ళ సిస్టర్ని చంపేసిండు. వీళ్ళందరినీ చంపేసిన తర్వాత వాళ్ళ పెద్ద కూతురు పైన కూడా తలపైన, మెడపైన, చేతులపైన, కాళ్ళపైన కూడా కత్తిఘాట్లు పడ్డాయంట. కాకపోతే ఈ అమ్మాయి తప్పించుకొని వాళ్ళ ఇంటి దగ్గరలో ఉండే ఒక బంధువుల ఇంటికైతే వెళ్ళి ఇట్లా నాన్న ఇట్లా చంపేస్తున్నాడు అందరిని అని చెప్పేసరికి ఇంకా అతను వెంటనే పోలీసులకైతే కాల్ చేసి వీళ్ళ ఇంటికి వెళ్ళి చూసేసరికి వాడు కూడా ఊరేసుకొని చచ్చిపోయిండు. ఈ అమ్మాయి ఒకటి ఇంకో హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ అయితే జరుగుతుంటే జరుగుతుందంటే ఈ పెద్ద కూతురికి. కాకపోతే చూడండి, ఒక చిన్న అనుమానం కుటుంబంని మొత్తం అందరినీ నాశనం చేసేసింది.